అందరూ భావిస్తున్నారు.
జోగులాంబ గద్వాల జిల్లా మల్దకల్ ఆదిశిలా క్షేత్రంలో శ్రీ స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో బుధవారం సాయంత్రం శ్రీ తిమ్మప్ప స్వామి తెప్పోత్సవం ఘనంగా జరిగింది. కోనేరులో వందలాది భక్తులు హంసవాహనంపై శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుని దర్శనాన్ని పొందారు. ఆలయ చైర్మన్ పట్వారి ప్రహ్లాదరావు, సత్యచంద్రారెడ్డి, అర్చకులు వాల్మీకి పూజారుల ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. అనంతరం శేషవాహనంపై స్వామివారి ఊరేగింపుతో ఉత్సవాన్ని మరింత వైభవంగా మార్చారు. ఈ కార్యక్రమంలో పట్వారి అరవిందరావు, అనిల్ సీతారాంరెడ్డి, మధుసూదన్ రెడ్డి, చంద్రశేఖరరావు, రామచంద్రారెడ్డి, ఆర్యవైశ్య నాయకులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.